హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే మా అమ్మ నేర్పించిన ఉలవచారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పాతకాలంలో అయితే ఎక్కువగా చేసేవారండి, ఇప్పుడు చాలామంది చేయట్లేదు. ఈ ఉలవచారుతో ఉప్పు చేప తింటే ఫ్రై చాలా బాగుంటుందండి. మరి ఎలా చేసాను అనేది వీడియో చూద్దామండి. పదిహేను నిమిషాల్లో అయిపోతుంది ఈ ఉలవచారు అనేది. నేనైతే ఒకప్పుడు ఉలవలు తీసుకున్నానండి, ఇప్పుడు అది దొరకట్లేదండి. ఉలవ పిండి దొరుకుతుంది, ఒరిజినల్గా ఉలవలు దొరకట్లేదు. ఇవైతే నేను ఇంటి నుంచి వచ్చినప్పుడు ఈ ఉలవలు అనేది తీసుకుని వచ్చామండి. ఇందులో తొక్కు రాయిలు లాంటివి వేరుకోవాలండి. ఇలా వేరుకున్న తర్వాత కళా పెట్టుకొని ఇందులోనికి బాగా హీట్ ఎక్కాలండి కళాయి. అప్పుడు ఉలవలు ఉన్నాయి కదా, ఆ ఉలవలు అనేది అందులో వేసుకోవాలి. కళాయి హీట్ ఎక్కితేనే అవి బాగా ఫ్రై అవ్వాలండి. మోడల్ లాగా వస్తాయి, చిన్న చిన్న మోడల్ లాగా ఫ్రై అయిన వాసన కూడా వస్తుందండి ఉలవలు అనేది. అంతవరకు ఫ్రై చేసుకునే ఉండాలి. ఏదైనా తొక్కు లాంటివి ఉంటే ఫ్రై చేసిన తర్వాత కూడా తీసుకోవచ్చండి. మొత్తము మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీడియం నుంచుకునే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు
ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసుకుందామండి. కుక్కర్లో వేసుకొని ఒక త్రీ టైమ్స్ ఇలా బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుంటే అందులోని చెద అవన్నీ ఉంటాయి కదండి, అందుకనే అవి బాగా వాష్ చేసుకోవాలి వాటర్తోని. ఒక త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోని వాటర్ అనేది ఇలా వేసుకుని విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. ఇందులోనూ వాటర్ అనేది ఉండాలండి. ఆ వాటర్ అనేది మనం పక్కన తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉలవలు ఉన్నాయి కదండి, ఈ ఉలవలు అంటే మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీకు మిక్సీ లేకపోతే రుబ్బు రోల్లో, ఇప్పుడు అప్పుడు పాతకాలంలోనైతే రుబ్బు రోళ్ళు ఉంటాయి కదండి, ఆ రుబ్బు రోల్లో దంచుకోవడమే. లేకపోతే చాలామంది దంచుకుంటారు కదండి, అలా కూడా దంచుకునేవారు. ఇలా మిక్సీ జార్లోకి ఆ ఎల్లుల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవచ్చు అండి, పొట్టు తీసైనా వేసుకోవచ్చు. నేను పొట్టు తీయకుండా వేసుకోను. కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ అనేది పట్టుకొని ఇలా గిన్నెలోకి మిక్సీ పట్టింది మొత్తము గ్రైండ్ చేసింది మొత్తం ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకున్నాం కదండి. ఇందులోనికి మనం పక్కన పెట్టుకోం కదండి లోటతోని ఉలవ చారు నీరు, అవే వేసుకోవాలండి. ఇప్పుడు చాలామంది ఉలవ ఉడకబెట్టిన నీరు ఆ ఆ నీరుతోనే ఉలవ చారు చేసుకుంటున్నారండి. అవి వెంటనే పడేస్తున్నారు. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మా అమ్మ అయితే ఇలాగే చేసి పెట్టేదండి, చాలా బాగుండేది ఉలవ చారు అనేది. ఇలా వేసుకున్న తర్వాత మనం చింతపండు వాటర్ అనేది ఇలా వేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకొని ఆ వాటరు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఉలవ చారులోకి చింతపండు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ ఉలవ చారు తిన్నప్పుడు ఉప్పు చేపలు ఉంటాయి కదండి, ఆ ఉప్పు చేపలు ఫ్రై తింటే సూపర్గా ఉంటుందండి. ఈ ఉలవచారు చేసినప్పుడు ఉప్పు చేపలతో తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్. నాకైతే చాలా ఇష్టం అండి. నేను పెళ్ళి అవ్వకముందు ఇంట్లో ఇలాగే తినేదాన్ని. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఉలవలు తెచ్చుకోయాను. ఉప్పు చేపలు అయితే చేసుకోలేదు, కానీ చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం దానికి తగినట్టుగా సాల్ట్ అనేది ఇలా వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలండి. ఇలా కారము నేను ఒకటిన్నర స్పూన్ ఇలా వేసుకోను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇది బాగా మరిగించుకోవాలండి. ఇది బాగా మరిగిన వీడియో అనేది స్కిప్ అయిపోయింది. చూడండి, బాగా మరిగింది. ఇప్పుడు మనమే దీన్ని పక్కన పెట్టుకుందాం. దించుకొని మూత పెట్టుకోవాలి. అప్పుడు మనం ఇప్పుడు తాలింపు అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది ఇలా బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ వేసుకొని ఇలాగ ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు ఏంటి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. పోపు దినుసులు అంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఉంటాయి కదండి అవి. ఎండుమిర్చి ఒక రెండు చిరిమిసుకొని ఇలాగ వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అవసరం లేదండి. మనం ముందే మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, దీంట్లో అల్లం అనేది వేసుకోవసరం లేదు. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడంటే మనం ఇందులోనే వేసుకోవాలండి. ఉలవ చారులోకి ఫ్రై అయింది. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి ఉలవచారు. ఇప్పుడు చాలామంది పిండి షాపుల దగ్గర కొనుక్కొని చేసుకుంటున్నారు. అలా కంటే ఇలాగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం స్వయంగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. వీలు కనులు అలా చేసుకుంటారు. వీలైతే తప్పకుండా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.